ఎందుకు ఉండాలి గులాబీ కండువా పార్లమెంట్లో అంటే, మన అవసరాలు తీరకుండా మన తెలంగాణలో పార్కమున్న గోదావరిని కిందికి కొంటపోతాం, కావేరికి కలుపుతాం, పెన్నకు కలుపుతాం అంటే అడ్డుకునే శక్తి ఉన్నది ఈ గులాబీ కండువాకు తప్ప వేరే సన్నాసులకు కాదు. రెండు వేల ఇరవై ఆరులో దేశం మొత్తంలోని పార్లమెంటు సీట్ల పునర్విభజనలో ఉత్తరప్రదేశ్లో జనాభా ఎక్కువ ఉన్నది, ఉత్తర భారతంలో జనాభా ఎక్కువ ఉన్నది, కాబట్టి అక్కడ ఎక్కువ సీట్లు పెడతాం, ఇక్కడ తక్కువ చేస్తాం అని మన గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే అడ్డుకునే సత్తా ఉన్నది ఈ గులాబీ జెండాకే. అదే విధంగా మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే, నాలుగు వందల సీట్లు గెలిస్తే రాజ్యాంగం తీసేస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం అని మాట్లాడుతున్న బీజేపీ అరాచకాలను అడ్డుకోవాలంటే ఆ సత్తా ఉన్నది ఈ గులాబీ జెండాకే అనే మాటను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే, విషయం తెలిసినోడు, వినయం ఉన్నోడు, పరిజ్ఞానం ఉన్నోడు, ప్రజల గోస తెలిసినోడు, ప్రజల భాష తెలిసినోడు, ప్రజల సమస్య తెలిసినోడు పార్లమెంట్లో ఉండాలి తప్ప గాలి తిరుగుడు, గాలి ముచ్చట్లు చెప్పేటోడు మనకు పార్లమెంట్లో అక్కరలేదు. కాబట్టి ఈ గులాబీ జెండా పార్లమెంట్లో ఉండాలి.